ఆధార్ కార్డ్ రూల్స్ అనేవి మారబోతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఇవి తెలుసుకోవాల్సిందే తప్పనిసరిగా. దేశవ్యాప్తంగా ఆధార్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ రూల్స్ అనేవి అమలు కాబోతున్నాయి. సో తప్పనిసరిగా ఈ రూల్స్ అనేవి తెలుసుకోండి, లేకపోతే ఫ్యూచర్లో నష్టపోయే అవకాశం ఎక్కువగా ఉంది. ఆధార్ కార్డుదారులకు అలర్ట్. మీ ఆధార్ కార్డులో బయోమెట్రిక్ అప్డేట్ అనేది చేసుకున్నారా? ఆధార్ కార్డు హోల్డర్లు తప్పనిసరిగా బయోమెట్రిక్ అప్డేట్ చేసుకోవాల్సిందే. ఇందుకోసం ఆధార్ డిపార్ట్మెంట్ UIDAI number ద్వారా ఆధార్ ఎన్రోల్మెంట్ సెంటర్కి అయితే వెళ్లాల్సి ఉంటుంది. వాస్తవానికి ఆధార్ కార్డు అనేది భారతీయ పౌరులకు కేటాయించిన 12 అంకెల ప్రత్యేక గుర్తింపు సంఖ్య. అంతేకాదు, ప్రభుత్వ సేవలు పొందాలన్నా ఆర్థిక లావాదేవీల కోసం తప్పనిసరిగా ఆధార్ కార్డు ముఖ్యం. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఆధార్ బయోమెట్రిక్లను లింక్ చేసుకోవాలి. తద్వారా ఫేక్ ఆధార్ వంటి మోసాలను నివారించవచ్చు. ఇక ఫింగర్ ప్రింట్ డేటా అనేది చాలా చాలా అయితే ముఖ్యమైపోయింది. సో ఏదైనా కానీ మీరు చేయాలంటే ఈ ఫింగర్ ప్రింట్ డేటాతోనే ముఖ్యమవుతుంది. ఆధార్ ఎన్రోల్మెంట్ ప్రక్రియలో 10 వేళ్లకు సంబంధించి ఫింగర్ ప్రింట్ స్కాన్ చేయించుకోవాలి. అదేవిధంగా అథెంటికేషన్ కోసం ఈ ఫింగర్ ప్రింట్స్ వినియోగించుకోవచ్చు. ఒక వ్యక్తి ఐడెంటిటీ బయోమెట్రిక్స్ అనేవి తప్పనిసరిగా ఉండాలి. ఐరిస్ డేటా కూడా మనకి చాలా ముఖ్యం. ఆధార్ ఎన్రోల్మెంట్ కోసం ఐరిస్ స్కాన్ చేసుకోవాలి. వయస్సు, కొన్ని సంవత్సరాల ఆరోగ్య సంవత్సరాల మనకి సమస్యలు వస్తాయి. సో అటువంటి కారణాల వల్ల కొంతమందికి ఫింగర్ ప్రింట్లు అనేవి స్కాన్ కావు. అటువంటి టైంలో ఐరిస్ అనేవి స్కాన్ చేసుకోవాల్సి మనకి వెరిఫై అనేది చేయడం జరుగుతుంది. ఇక 5 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల లోపు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఆధార్ అప్డేట్ అనేది చేసుకోవాలి. 5 సంవత్సరాల నుంచి 7 సంవత్సరాలు మరియు 15 సంవత్సరాల నుంచి 17 సంవత్సరాల లోపు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆధార్ అప్డేట్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. బయోమెట్రిక్ అప్డేట్ అనేది ఎప్పుడు అవసరం అవుతుందంటే 5 ఏళ్లు నిండగానే బయోమెట్రిక్ డేటాలో ఫోటో మరియు ఫింగర్ ప్రింట్, అదేవిధంగా ఐరిస్ అంటే రెండు కళ్ళుకు సంబంధించి మనం అప్డేట్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. అసలు ఆధార్ నెంబర్ జారీ అవుతుంది. ఆ తర్వాత రిక్వెస్ట్ అనేది కొత్త ఎన్రోల్మెంట్ రిక్వెస్ట్ మాదిరిగానే ఉంటుంది. ఆధార్ కలిగిన వ్యక్తి 15 ఏళ్ల తర్వాత ఫోటో, ఫింగర్ ప్రింట్స్, ఐరిస్ తప్పనిసరిగా బయోమెట్రిక్ అనేది అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ బయోమెట్రిక్స్ ప్రక్రియ ఎలాంటి డబ్బులు అనేవి చెల్లించాల్సిన అవసరం లేదు. నేరుగా మీరు ఫ్రీగా అయితే చేయించుకోవచ్చు. ఎక్కడ చేయించుకోవాలి? ఆధార్ కార్డ్ బయోమెట్రిక్ అప్డేట్ కోసం UIDAI నెంబర్తో ఆధార్ ఎన్రోల్మెంట్ సెంటర్కి అయితే వెళ్ళాలి. అథెంటికేషన్ కోసం ఫింగర్ ప్రింట్స్ మరియు ఐరిస్ స్కాన్ ఏదైనా ఒకటి ఎంచుకోవచ్చు. ఆధార్ సంబంధిత బయోమెట్రిక్ డేటాను కూడా మనం సమర్పించాల్సి ఉంటుంది. సబ్మిట్ చేస్తే మీ ఆధార్ అప్డేట్ అనేది చేయడం జరుగుతుందన్నమాట. సో తప్పనిసరిగా అయితే మనం ఈ రూల్స్ అనేవి పాటించాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క డేటా అనేది అప్డేట్ చేయించుకోండి. 5 సంవత్సరాలు పైబడిన పిల్లలందరూ కూడా బయోమెట్రిక్ మరియు బాలాధార్ని కాస్త మీరు మనం నార్మల్ ఆధార్కి మార్చుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా 10 ఏళ్లు దాటిపోయి ఆధార్ కార్డులో ఎటువంటి చేంజెస్ చేయకుండా వారు కూడా వాళ్ళు డాక్యుమెంట్ అప్డేట్ అనేది చేయించుకోవాలి. ఇక అదేవిధంగా 15 ఏళ్లు పైబడిన ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా విద్యార్థులు మరియు ఇతర ఎవరైనా ఉంటే మాత్రం వాళ్ళు కూడా 15 సంవత్సరాలు వస్తే వయసు వాళ్ళు కూడా తప్పనిసరిగా ఆధార్ బయోమెట్రిక్ డేటాలో ఫోటో మరియు వేలుముద్రలు, కళ్ళు అనేవి అప్డేట్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఇక 60 సంవత్సరాలు పైబడిన వారికి అయితే ఎటువంటి మనం అప్డేట్ అనేది చేయించుకోవాల్సిన పని లేదు. ఎందుకంటే ఒకవేళ చేయించుకోవాల్సి వస్తే మాత్రం బయోమెట్రిక్ డెమోగ్రఫీ డేటా అనేది మార్చుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది.